హాయ్ ఫ్రెండ్స్, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి మీరా మాటలని నిరాకరించి మొండికేస్తూ ఉంటుంది కదా. నేను ఆ ఇంటికి రాలేను అత్తయ్య, నేను గగన్ గారినే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్తుంది. మీరా భూమితో, సరేమా భూమి, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. నువ్వు అన్నయ్య దగ్గర ఉంటావు కాబట్టి నేను నీకు తోడుగా ఇక్కడే ఉంటానమ్మా భూమి అని అంటుంది మీరా. కానీ అత్తయ్య మీరు ఫ్రెష్ అయ్యి రావాలి కదా. పర్లేదు, నేను ఇక్కడే ఉంటాను, మీరు ఫ్రెష్ అవ్వండి అత్తయ్య అని అంటుంది భూమి. సరేమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి ఇంకా మీరా ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భూమి శరత్చంద్ర వార్డ్ బయట కూర్చొని ఉంటే మాస్క్ వేసుకుని వచ్చిన ఒక అనానిమస్ వ్యక్తి ఇంకలా భూమి వైపు చూసి భూమి గమనించట్లేదని తెలుసుకొని శరత్చంద్రని చంపేయడానికి ప్లాన్ చేస్తాడు. అలా ఇంకా పిల్లో తీసుకొని శరత్చంద్ర ఫేస్ పై పెట్టి శరత్చంద్రని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా సౌండ్ వచ్చేసరికి ఇంకా వెంటనే భూమి అటుగా వెళ్ళి చూస్తుంది. ఒకడు వచ్చి ఇంకా అలా చంపవడానికి ప్రయత్నిస్తుంటే, రేయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట భూమి. ఇంకా అలా మీరా కూడా అదే టైంకి వచ్చి ఇద్దరు కలిసి వాడిని పట్టుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళిద్దరినీ వదిలించుకొని తప్పించుకొని వెళ్ళిపోతాడు ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి. ఇంకా భూమి ఎవరు ఎవరు వాడు, ఎందుకని నాన్నని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పాపం భూమి. ఇది ఇలా ఉండగా గగన్ భోజనం కూడా చేయకుండా పాపం బాధపడుతూ ఉంటారు. శారద, నాన్న గగన్, నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు నాన్న, కనీసం ఒక్కటైనా ఈ ఒక్కటైనా తిన్నా అన్నా అని అడుగుతుంది పాపం శారద. లేదమ్మా, నా మనసేమీ బాలేదు, నేను ఏం చెయ్యాలో ఎటువైపు వెళ్ళాలో కూడా నాకు అర్థం కావట్లేదు. భూమిని ప్రేమించిన ప్రేమ గొప్పదా, శరత్ చంద్ర చూపించిన పగ గొప్పదా, ఈ రెండిట్లో మధ్యలో ఏది ఏది ఎక్కువ అనేది నేను తేల్చుకోలేకపోతున్నానమ్మా అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు గగన్. రేయ్, నువ్వు మంచి గురించి ఆలోచిస్తే దేవుడు ఎప్పుడూ నీ వైపే ఉంటాడు. నువ్వు భూమిని ప్రాణంగా ప్రేమించావు కదా, చూడు భూమి తిరిగి తిరిగి నీకే దక్కేలా చేస్తాడు. నాకు దేవుడిపై నమ్మకం ఉంది, నువ్వు నమ్మకాన్ని ఉంచు, సరేనా, ముందు భోజనం చేయనన్నా అని పాపం శారద గగన్కి భోజనం తినిపిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మీరా అంటూ ఉంటుంది భూమితో, భూమి అసలు అన్నయ్యపై అటాక్ చేసింది ఎవరు అని అడుగుతుంది. నాకు అదే అర్థం కావట్లేదు అత్తయ్య, అయినా నాన్నని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? డాక్టర్, మా నాన్నని మేము ఇంటికి తీసుకువెళ్ళొచ్చా డాక్టర్ అని అడుగుతుంది భూమి. తీసుకువెళ్ళొచ్చమ్మా, జాగ్రత్తగా కొన్ని మెడిసిన్స్ వాడాలి. ఎలాగో ఆయన కోమాలో ఉన్నారు కాబట్టి కాస్త ఇంటి వాతావరణంలో ఉంటేనైనా ఆయన కోమాలోండి బయటికి వస్తారు అని చెప్తారనమాట డాక్టర్. ఇప్పుడు నేను నాన్నని కాపాడుకోవాలి అంటే ఇంటికి వెళ్లాల్సిందే అని పాపం నచ్చకపోయినా ఇంకా అలా శరత్చంద్రతో కలిసి ఇంటికి బయలుదేరుతుంది భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఏసీపీ నయని గగన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మేడం, ఈ చైన్ ఎవరిదంటారు మేడం అని అడుగుతుంది. ఏమో నాకేం తెలుసు, ముందు ఈ చైన్ని ఆ శరత్చంద్ర కుటుంబం ఉంది కదా వాళ్ళకి చూపించాలి అని చెప్పి ఇంకా శరత్చంద్ర దగ్గరికి వెళ్తారనమాట, ఫ్యామిలీ దగ్గరికి ఏసీపీ నైని. ఇంకా చైన్ చూపిస్తూ, నిన్న నేను గెస్ట్ హౌస్లో ఏదైనా క్లూ కోసం వెతికితే అందులో ఇదిగో ఈ చైన్ కనబడింది అని చైన్ చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా చైన్ చూసి షాక్ అయిపోతుందనమాట బిందు. అన్నయ్య చైన్ కనిపించట్లేదని చెప్పాడు, ఈ వీళ్ళేమో గెస్ట్ హౌస్లో చైన్ ఉంది అని చెప్తున్నారు. అంటే అన్నయ్య గెస్ట్ హౌస్కి వెళ్ళాడు, చైన్ పోగొట్టుకున్నాడంటే ఒకవేళ అన్నయ్య ఇదేమైనా అని బిందు ఆలోచిస్తూ ఉంటుంది. ఈ చైన్ మీలో ఎవరిదైనా నాకు నిజం చెప్పండి, అప్పుడు శిక్ష తక్కువ పడుతుంది. ఒకవేళ నేనంతటి నేను తెలుసుకోవాలంటే మాత్రం మీకు గట్టిగా ఎవ్వరు ఊహించని విధంగా శిక్ష వేస్తాను, చెప్పండి ఈ చైన్ ఎవరిది అని అడుగుతారు ఏసీపీ నైని. కృష్ణప్రసాద్, లేదు మేడం, ఇలాంటి చైన్ మా ఇంట్లో ఎవరు వేసుకోరు అని చెప్తారు. ఓ అవునా, సరే చైన్ దొరికింది కదా, ఇంకా ఒక్కొక్క నిజం కూడా బయటికి వస్తుంది, వచ్చేలా నేను చేస్తా అని చెప్పి ఇంకా ఏసీపీ నైని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బిందు చెర్రీ దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. కానీ చెర్రీ బయటికి వెళ్ళడంతో ఇంకా బిందు అయితే అలా ఎప్పుడెప్పుడు చెర్రీ వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తుంది. అపూర్వ, బావా బావా, హే భూమి ఏంటిది, బావని ఎందుకు హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువచ్చావు అని అడుగుతుంది అపూర్వ. వదినా అన్నయ్యపై ఎవరో అటాక్ చేశారు వదినా అని చెప్తుంది మీరా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి బావపై అటాక్ చేశారా? ఎవరు వాడు, ఎవరు వాడు అని అడుగుతుంది అపూర్వ. తెలీదు వదినా, చూసేలోపు వెళ్ళిపోయాడు వదినా అని చెప్తుంది మీరా. సరే బావ ఇక్కడ ఉండడమే మంచిది, అయినా బావని కంటికి రెప్పలా చూసుకోవడానికి నేనున్నాను కదా అని చెప్పి ఇంకా శరత్చంద్రని రూమ్లోకి తీసుకువెళ్ళి నిద్రపూచుతూ ఉంటుందన్నమాట అపూర్వ. అప్పుడే భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. వావ్ సూపర్ అపూర్వ, చాలా బాగుంది, నువ్వే అటాక్ చేయించి ఇప్పుడు నువ్వే ఇంతలా నటిస్తున్నావంటే నీ నటనకి నా జోహార్లు అపూర్వ అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అంత త్వరగా ఎలా కనిపెట్టేశావు అని అంటుంది అపూర్వ. నాకు తెలుసు వాడు సౌండ్ వచ్చేలా ఎవడు అటాక్ చేయడు, నువ్వే వాణ్ణి పెట్టించి నన్ను ఇంటికి రప్పించడానికి ప్రయత్నించావు కదా అపూర్వ. కానీ నాకు ఇప్పుడు ఇంకొక డౌట్ వస్తుంది, మా నాన్నని చంపాలని చూసింది నువ్వేనా అని అడుగుతుంది భూమి. హే భూమి, మాటలు జాగ్రత్తగా రానివ్వు, నా బావని నేను ఎందుకు చంపాలనుకుంటాను, నాకంత అవసరమే లేదు. కానీ నీపై నాకు ఎప్పుడూ కన్ను ఉంటూనే ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే, ఈరోజు మనిషిని ఈ హాస్పిటల్కి పంపించి బావపై అటాక్ చేయించింది నా మనిషే. ఎందుకో తెలుసా? నిన్ను ఈ ఇంటికి రప్పించడానికి. ఎప్పుడు ఎలాంటి దారి లేక నువ్వు బావని తీసుకొని ఈ ఇంటికే వస్తావు కాబట్టి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, బావని ఇంటికి తీసుకువచ్చావు కానీ బావ కోమాలో బయటికి వచ్చేంత వరకు నువ్వు పైకి పోతావు అని అంటుంది అపూర్వ. చూడు, నువ్వు నా గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అపూర్వ. నువ్వు చెప్పక ముందే నువ్వే ఇది చేశావని నేను ఎలా అయితే తెలుసుకున్నానో ఆ హత్య చెయ్యాలనుకుంది ఎవడో కూడా నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. కానీ ఒకటి మాత్రం నిజం అపూర్వ, నీ టైం దగ్గర పడింది. ఈ నిజాన్ని నేను నాన్న కన్న కూతురనే నిజాన్ని బయట పెట్టాలి అనుకోలేదు, కానీ దేవుడు తిరిగి తిరిగి బయట పెట్టించాడు. ఎందుకో తెలుసా? నన్ను గగన్ గారిని ఒక్కటి చెయ్యడానికి అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నువ్వు ఎన్నో కలలు కంటున్నావు అపూర్వ, నాకు అర్థమవుతుంది. ఏంటో తెలుసా? నువ్వు ఇప్పుడు నన్ను పైకి పంపించేసి తర్వాత గగన్ గారిని ఆ నక్షత్రకి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా. కానీ ఈ జన్మలో ఆ పని ఎప్పటికీ జరగదు. ఎందుకంటే గగన్ గారు నా సొంతం కాబట్టి. భూమి అంటే గగన్, గగన్ అంటే భూమి. ఈ రెండు పేర్లని ఇద్దరి మనుషుల్ని ఎప్పుడూ ఎవ్వరూ విడతీయలేరు. అలా అని నేను మా నాన్నని దూరం చేసుకుంటాననుకుంటున్నావేమో, లేదు, నాన్నని దూరం చేసుకోను, గగన్ గారిని కూడా దూరం చేసుకోను. ఇద్దరినీ కలుపుతా, ఇద్దరి శత్రుత్వాన్ని పటాపంచలు చేస్తా. ఇదే నా ఛాలెంజ్, నీకు దమ్ముంటే ఏమైనా చేసుకో అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా అపూర్వ మాత్రం ఛా, దీనికి ఎలా ఇదంతా తెలిసిపోయింది, ఇప్పుడు ఇది ఇంకా ఇంకా జాగ్రత్త పడిపోతూ ఉంటుంది, నేను ఏం చేయాలి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. శరత్చంద్రని చూస్తూ, నాన్న మీకోసం మీకు ఇష్టమైనది తీసుకువచ్చాను నాన్న అని ఇంకా అలా భూమి అయితే శోభాచంద్ర ఫోటోని అలా ఇంకా శరత్చంద్ర దగ్గరికి తీసుకువస్తుంది. నాన్న నాకు తెలుసు నాన్న, మీకు అమ్మంటే ఎంతో ఇష్టం కదా నాన్న, అమ్మని మీరు ఎప్పుడూ మర్చిపోలేక మీరు తాగుడికి బానిసయ్యారు. కానీ దాని తర్వాత మీరు నా వల్ల మీ మందు అలవాటుని మానేశారు. కానీ అమ్మని మాత్రం మీరు ఎప్పుడూ ఎప్పుడూ మర్చిపోలేకపోతున్నారు. నాన్న మీ గురించి నేను చాలా విన్నాను నాన్న. మీరు చాలామందికి సహాయం చేశారని, మీరు కలలని ఎక్కువగా ఆదరించాలని అనుకుంటారని. కానీ ఎప్పుడైతే శోభామ్మ చనిపోయిందో అప్పటి నుండి మీరు వాటన్నిటినీ పక్కన పెట్టేశారు. మీరు మళ్ళీ తిరిగి అవన్నీ చెయ్యాలి. మీరు నా కోసమైనా మళ్ళీ తిరిగి కోమాలోంచి బయటికి రావాలి నాన్న, రావాలి అని చెప్పి పాపం భూమి తన మువ్వలని శోభాచంద్ర ఫోటోని ఇంకలా తన చేత్తో ముట్టుకోగానే ఇంకా ఒక్కసారిగా అలా ఇంకా లైట్గా కళ్ళు తెరుస్తూ ఉంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇంకా అలా అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రూమ్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. శరత్చంద్ర అలా మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటే అపూర్వ మాత్రం భూమి అమ్మా బావ బావ కళ్ళు తెరుస్తున్నాడని చెప్పి హ్యాపీగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలా ఇంకా శరత్చంద్ర అయితే భూమి అని చెప్పి ఇంకా భూమిని పాపం అలా తలపై చేయి వేసి నిమురుతూ ఉంటారు. నాన్న నాన్న మీరు స్పృహలోకి వచ్చారు నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భూమి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా డాక్టర్ని ఇంటికి పిలుస్తారనమాట భూమి. అప్పుడే ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు. శరత్చంద్ర గారు ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అడుగుతారు. I'm okay doctor, ఇప్పుడు కాస్త బెటర్గా ఉంది అని చెప్తారు శరత్చంద్ర. ఇప్పుడు ఆయనకి ఎలాంటి ప్రాబ్లం లేదండి, మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, హీఈస్ ఆల్ రైట్ now. కాకపోతే ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయడం మాత్రం కొంచెం మానుకోవాలి, కాస్త జాగ్రత్తగా మెడికేషన్ తీసుకుంటే చాలు అని చెప్పి ఇంకా హ్యాపీగా డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అపూర్వ బావా బావా నువ్వు ఎప్పుడెప్పుడు కోమాలోండి బయటికి వస్తావా అని పాపం నక్షత్ర అయితే కనీసం భోజనం కూడా చేయట్లేదు బావా, ఎప్పుడు నీ గురించే నీ గురించే ఆలోచిస్తుంది బావా అని చెప్తుంది అపూర్వ. ఇంకా శరత్చంద్ర అలా నక్షత్ర వైపు చూస్తూ భూమి వైపు కూడా చూస్తూ ఉంటారు. భూమి, నేను నిన్ను బయటికి గెంటేశాను, కానీ ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది భూమి అని అంటారు పాపం శరత్చంద్ర. నాన్న మీరు నన్ను బయటికి గెంటేసినందుకు బాధపడొద్దు నాన్న, మీకు అలాంటి హక్కు కూడా ఉంది, అయినా నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తాను నాన్న అని పాపం ప్రేమగా చెప్తుంది భూమి. అవునన్నయ్యా, నువ్వు కోమాలో ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా అని చెప్పి ఇంకా జరిగిందంతా డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి కానీ భూమి తన కన్న కూతురు అనే విషయం కానీ అవన్నీ చెప్తుందనమాట. మీరా ఒక్కసారిగా భూమి తన కన్న కూతురు అని తెలుసుకొని ఇంకా అలా షాక్లో ఉండిపోతారనమాట హ్యాపీగా శరత్చంద్ర. అంటే అంటే నువ్వు నా శోభచంద్ర కూతురువా? భూమి, ఇది నేను నమ్మలేకపోతున్నాను, నా బంగారు తల్లి నా దగ్గరికి వచ్చేసిందా అని ఇంక పాపం భూమిని దగ్గరికి తీసుకుంటారు శరత్చంద్ర. అదంతా చూస్తూ అపూర్వ నక్షత్ర జలస్గా ఫీల్ అవుతారు. కానీ అపూర్వ మాత్రం అవును బావా, నీకు మాటల్లో పడి ఈ విషయాన్ని చెప్పడమే మర్చిపోయాను బావా, తను మన శోభాక్క కూతురే నాన్న. బావా తనని ఎలా అయినా మనమే కదా బాగా చూసుకోవాల్సింది, తనని మీ వారసురాలిగా అంగీకరించండి బావా అని అంటుంది అపూర్వ. అంగీకరించడం ఏంటి అపూర్వ, ఇప్పటి నుండి తను నా వారసురాలే, ఈ ఆస్తికి నా ఆశలకి నా ఆశయానికి వారసురాలు భూమినే అని చెప్తారు శరత్చంద్ర. ఇంకా భూమి మాత్రం గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. పాపం గగన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. ఏమీ లేదు నాన్న అని చెప్పి ఇంక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా డేస్ అయితే పాస్ అవుట్ అవుతూ ఉంటాయి. ఇటువైపు గగన్ పాపం భూమినే తలుచుకుంటూ ఆఫీస్లో వర్క్ కూడా సరిగ్గా చేసుకోలేకపోతూ ఉంటాడు, దేనిపై ఫోకస్ చేసుకోలేకపోతూ ఉంటాడు. ఇటువైపు భూమి కూడా పాపం భోజనం సరిగ్గా చేయకుండా ఎప్పుడూ ఏదో ధ్యాసలోనే ఉంటూ చాలా అంటే చాలా బాధపడుతూ గగన్ గురించే తలుచుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర ఇదంతా గమనించి భూమి దగ్గరికి వస్తారు. భూమి అని పిలుస్తారు. ఏం నాన్న అని అడుగుతుంది భూమి. ఏంటమ్మా నేను కోమా నుండి బయటికి వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తున్నాను. నువ్వు ఎందుకని చాలా ముభావంగా ఉంటున్నావు? అంటే నువ్వింకా గగన్ని మర్చిపోలేకపోతున్నావా అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న అని పాపం భూమి శరత్చంద్ర కాళ్ళపై పడుతుంది. ఏమైందమ్మా అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న, మీరు నన్ను కొట్టినా తిట్టినా ఏం చేసినా నేను గగన్ గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను నాన్న. గగన్ గారే నా మనసంతా ఉన్నారు నాన్న. గగన్ గారిని నేను వదులుకోలేకపోతున్నాను నాన్న. ఎందుకో తెలీదు, ఆయన నాకు అంతలా అంతలా ప్రేమ చూపించారు. అలాంటి ఆయన్ని మీకోసం వదులుకోవాలన్నా, మిమ్మల్ని ఆయన కోసం వదులుకోవాలన్నా, ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళని ఎవరిని వదులుకోవాలో ఎవరితో సాగాలో నాకు అర్థం కావట్లేదు నాన్న అని చెప్పి పాపం భూమి అయితే చాలా బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా శరత్చంద్ర అయితే షాక్ అయిపోతారు. ఇంకా ఏమి మాట్లాడకుండా శరత్చంద్ర తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా అలా శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ బాగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా శరత్చంద్రకైతే శోభాచంద్ర మాట్లాడినట్లు అనిపిస్తూ ఉంటుంది. చంద్ర అని శోభాచంద్ర పిలుస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. శోభ శోభ నువ్వు నాకు అని అంటారు. శరత్చంద్ర, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామనే ఇలా నీకు కనిపిస్తున్నాను. చూడు చంద్ర, మనది ప్రేమ వివాహమే. ప్రేమించడంలో తప్పేముంది? అయినా ఒకవేళ భూమి గగన్ని ప్రేమించకపోతే, గగన్ మాత్రమే భూమిని ప్రేమిస్తే అప్పుడు నువ్వు వాళ్ళని ఎంత అడ్డుకున్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ భూమిని గగన్, గగన్ని భూమి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నారు. అలాంటి వాళ్ళని విడతీయడం తప్పు కదా చంద్ర అని అంటారు శోభాచంద్ర. అది కాదు, అది కాదు శోభ, నేను ఆ గగన్ గారిని ఒప్పుకోలేకపోతున్నాను అని అంటారు శరత్చంద్ర. ఎందుకు? ఒక్క కారణం చెప్పు అని అంటారు శోభాచంద్ర. ఎందుకంటే వాడు ఆ కృష్ణప్రసాద్ మొదటి భార్య కొడుకు అని అంటారు. అయితే ఏంటి చంద్ర? చూడు చంద్ర, ప్రేమ అనేది గుడ్డిది అని అందరూ అంటూ ఉంటారు. దానికి కులం, మతం, స్టేటస్, హోదా ఎలాంటి సంబంధం ఉండదు. శత్రువు అయినా మిత్రువైనా ప్రేమ అనేది ఒక్కసారి మొలకెత్తితే దాన్ని విడతీయడం ఎవ్వరి తరం కాదు. కేవలం నీ కూతురనే ఒకే ఒక్క ముద్రతో భూమి గగన్ దగ్గరికి వెళ్లకుండా నీ దగ్గరే ఉండిపోతుంది. అయినా కూతురి ప్రేమని కాదు అనడానికి మనం ఎవరు చంద్ర? తనకి తెలీదా తన జీవిత భాగ్యస్వామి ఎలాంటి వాడు అవ్వాలో అనేది? అయినా మా అమ్మ నాన్న ఎంతలా వద్దని చెప్పినా నేను నిన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నాను? ఒక ప్రేమికుడిగా నీ ప్రేమని గెలిపించుకున్నావు, మరి నీ కూతురి ప్రేమని ఎందుకు గెలిపించలేకపోతున్నావు చంద్ర అని అడుగుతారు శోభాచంద్ర. ఒక్కసారిగా పాపమ్మ ఆలోచనలో పడతారు. అలా ఇంకా శరత్చంద్ర, ఇప్పటికైనా అర్థం చేసుకో, ప్రేమని గెలిపించు. భూమికి నువ్వు ఎవరినిచ్చి పెళ్లి చేసినా తను సుఖంగా సంతోషంగా ఉండలేదు. పిల్లల సుఖ సంతోషాల కంటే తల్లిదండ్రులకి ఏం కావాలి? చిన్నప్పటి నుండి భూమి ఎన్నో కష్టాలు అనుభవించింది చంద్ర. ఇప్పుడు నీ మాటే నెగ్గాలి అనే ఒక మొండితనంతో మిగిలిన జీవితం, మిగిలిన 80 ఏళ్ళు కూడా తనని నచ్చని వాడిని పక్కనే ఉండనిచ్చేలా చేసి నచ్చని వాడితో పెళ్లి చేయమని చెప్తావా చంద్ర అని అడుగుతారు శోభాచంద్ర. ఇంకా పాపం చాలా పశ్చాత్తాపడుతూ ఉంటారనమాట. ఇంకా శరత్చంద్ర, లేదు శోభ, లేదు, నువ్వు చెప్పినట్టే నేను ఆలోచిస్తున్నాను శోభ అని అనేసరికి ఒక్కసారిగా మెలకువ వస్తుందనమాట శరత్చంద్రకి. అంటే ఇదంతా నా కల అని అలా చూసేసరికి ఇంకా పాపం శోభాచంద్ర ఫోటో దగ్గర అయితే లైట్ వెలుగుతూ ఉంటుంది. శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. భూమి రామ్మా అని అంటారు. ఎక్కడికి నాన్న అని అడుగుతుంది భూమి. చెప్తాను కదమ్మా రామ్మా అని ఇంకా హాల్లోకి తీసుకొస్తారు. అపూర్వ, గోరింటాకు పిన్ని గారు అందరూ అందరూ రండి అని అంటారు. ఇంకా అందరూ కిందకి వస్తారు. ఏంటి బావా, ఏంటి సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది అపూర్వ. చెప్తాను అపూర్వ. భూమి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అడగకూడదు, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, సరేనా అపూర్వ? ఇది నీకు కూడా వర్తిస్తుంది. ఇదంతా కేవలం నా నిర్ణయం మాత్రమే అని ఇంకా చెప్తారనమాట శరత్చంద్ర. ఇంకా ఒక్కసారిగా భూమి అపూర్వ ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి బావా ఇంత మరీ మరీ చెప్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటారనమాట అపూర్వ అండ్ భూమి. ఇంకా అపూర్వ భూమి ఇద్దరు అలా ఇంకా శరత్చంద్రతో కలిసి కారులో బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర కారు ఆపేసరికి అది గగన్ వాళ్ళ ఇల్లు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా శరత్చంద్రను చూస్తూ అపూర్వ అండ్ భూమి, నాన్న ఇక్కడికి తీసుకువచ్చారే నాన్న అని అడుగుతుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర దిగమ్మా చెప్తాను అని ఇంకా అలా తన కిందకి దిగమని భూమిని భుజం పట్టుకొని ఇంకా అలా గగన్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంకా అందరూ. అలా గగన్ బయటికి ఆఫీస్కి వెళ్ళడానికి వస్తుంటే శరత్చంద్ర భూమి ఇద్దరు గుమ్మం దగ్గర కనబడతారు. ఆగండి, ఎందుకు వచ్చారు అని అడుగుతారు. గగన్, శత్రువునైనా ఇంటి వరకు వచ్చిన వాళ్ళని లోపలికి రానివ్వడం మన సాంప్రదాయం. నేను ఈసారి శత్రువుగా రాలేదు, నీ మంచి కోరుకునేవాడిగానే వచ్చాను. లోపలికి రావచ్చా అని అడుగుతారు శరత్చంద్ర. రే గగన్, నువ్వు ఆగరా, రండి లోపలికి రండి అని అంటారు శారద. ఇంకా అలా లోపలికి వస్తారనమాట శరత్చంద్ర, అపూర్వ, భూమి. చూడు గగన్, నీకు నాపై ఎందుకు కోపం ఉందో నాకు తెలీదు, కానీ కొన్ని విషయాల్లో నేను మాట జారాను, నోరు జారాను, మీ కుటుంబాన్ని అవమానించాను, మిమ్మల్ని అనుమానించాను. వీటన్నిటికీ క్షమించు అనే పదం తప్ప నాకు ఇంకే పదం కరెక్ట్గా సెట్ అవుతుంది అని అనుకోవటం లేదు. నా వల్ల నువ్వు బాధలు పడుండొచ్చు, అవమానపడుండొచ్చు, వాటన్నిటినీ మనసులోని తీసేయమని అడుగుదామని ఇక్కడికి వచ్చాను అని అంటారు శరత్చంద్ర. ఏంటి శరత్చంద్ర గారు, కోమాలోండి బయటికి వచ్చాక మీ పౌరుషం పడిపోయిందా అని అంటాడు గగన్. రేయ్, మా బావ తగ్గి మాట్లాడుతుంటే ఏంట్రా నీకు అని అంటుంది అపూర్వ. అపూర్వ నువ్వు ఆగు, గగన్, నేను ఎప్పుడూ నీతో ఇంత డైరెక్ట్గా ఇంత కూల్గా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నానంటే కారణం ఏంటో తెలుసా? భూమి నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. నువ్వు కూడా భూమిని అలాగే ప్రేమిస్తున్నావని తను నమ్ముతోంది. మీరిద్దరూ ప్రేమించుకుంటే మీ ఇద్దరి ప్రేమకి అడ్డు చెప్పేది ఒకవేళ నేనే అయితే, కారణం నేనే అయితే నేను తప్పుకోవాలని మనస్ఫూర్తిగా నిర్ణయించుకుంటున్నాను. ఎందుకంటే 20 ఏళ్ళు భూమి నా దగ్గర లేకుండా ఎన్నో కష్టాలు పడింది. తనకి ఉండడానికి ఇల్లున్నా, మహారాణి లాంటి బ్రతుకున్నా, తన కోసం ఈ ఇల్లు ఎన్నో కాలం నుండి ఎదురు చూస్తున్నా భూమికి అవేమీ తెలీదు. ఎక్కడో చిన్న అరకు లాంటి ఏరియాలో ఎవరి దగ్గర పెరిగి ఈ ఊరు వెతుక్కుంటూ వచ్చి నానా కష్టాలు పడింది నా కూతురు. 20 ఏళ్ళు తను పడిన కష్టాన్ని నువ్వు ఏ మాయ చేశావో మార్చేశావు. భూమి నీ ప్రేమలో పడింది. భూమి నీతో ఉన్నంతకాలం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ భూమిని నిన్ను దూరం చేసి మళ్ళీ తన బాధకి కారణం అవ్వాలని నేను అనుకోవటం లేదు. ఒకవేళ భూమికి ఇంకొక ఏ పెళ్లి సంబంధం చూసినా భూమి నా కోసం చేసుకుంటుంది, కానీ తన మనసులో మాత్రం నిన్నే ఉంచుకుంటుంది. తనకి నువ్వు అంతలా అంతలా దగ్గరైపోయావు. అందుకే 20 ఏళ్ళు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో భూమిని నేను బాధ పెట్టాను. నా కూతురు బ్రతుకుందని తెలుసుకోలేక చాలా ఇబ్బంది పెట్టాను. కానీ మిగతా 80 ఏళ్ల జీవితమైనా భూమి సంతోషంగా బ్రతకాలని ఒక తండ్రిగా కోరుకొని భూమి ప్రేమని గెలిపించడానికే ఈ ఇంటికి శరత్చంద్ర వచ్చాడు అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా గగన్, శారద, పూరి, భూమి, అపూర్వ అందరూ షాక్ అయిపోతారు. నీకు నాపై కోపం ఉంటే నన్ను ఏం చేస్తావో చెప్పు గగన్. నన్ను సారీ అడగమంటావా? నన్ను ఎన్నిసార్లు క్షమించమని అడగమంటావా? నేను ఎన్నిసార్లైనా అడుగుతాను, సిద్ధమే నా కూతురి కోసం. చెప్పు గగన్, నీకు నాపై కోపం పోవాలంటే, నువ్వు నా కూతురు నొప్పుకోవాలంటే నేనేం చేయాలి అని అడుగుతారు శరత్చంద్ర. ఏమి వద్దు, మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉండదు అని అంటారు. మీలో నాకు ఆ పశ్చాత్తాపం కనిపిస్తుంది శరత్చంద్ర గారు. భూమి గురించి మీరు చెప్పిన ప్రతి మాట నిజమే. భూమి గురించి మీరు నాతో శత్రుత్వాన్ని పక్కన పెట్టి చేతులు కలిపినప్పుడు భూమి ప్రేమను గెలిపించడానికి నా ఈగోని కూడా నేను ఎందుకు పక్కన పెట్టను? పెడతాను. ఇప్పటికైనా మా కష్టాలు ఏంటి అనేది మీరు అర్థం చేసుకున్నారు, అది నాకు చాలు అని ఇంకా శరత్చంద్ర అయితే గగన్ని హక్ చేసుకుంటారు. ఇంకా ఇద్దరు చాలా హ్యాపీగా కలిసిపోయేసరికి భూమి అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కూతురికి నీకు పెళ్లి ముహూర్తాలు త్వరలోనే పెట్టుకుందాం. అమ్మ శారద, నువ్వు కూడా నా చెల్లె లాంటిదానివే. నిన్ను కూడా నేను ఎన్నోసార్లు అనుమానించాను, అవమానించాను, నన్ను క్షమించి చెల్లెమ్మా అని అంటారు శరత్చంద్ర. అయ్యో మీరు అలాంటి మాటలు అనద్దండి అని పాపం శారద ఇంకా భూమి గగన్లా పెళ్ళే జరిపించాలి, పెళ్లి ముహూర్తాలు త్వరలోనే పెట్టుకుందాం అని హ్యాపీగా చెప్తుంది శారద. అదంతా విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.